ఒక ఆలయంలోనే ఇన్ని గుళ్ళ మన ద్వారపూడి అయ్యప్ప స్వామి దేవాలయంలోనే ఉందండి మన నవదుర్గల విగ్రహాలు. అంతేకాకుండా ఇక్కడ వారాహి అమ్మవారిని, అలాగే మన అయోధ్య బాలరాముని కూడా ఒకే ప్లేస్లో కూడా దర్శించుకోవచ్చు. ఇది కూడా మీకు చూపించేస్తాను, పదండి. ఇంత పెద్ద గోవిందరాజుల విగ్రహాన్ని అయితే నేను ఫస్ట్ టైం చూసా. 40 అడుగులు సుమారు పొడుగుండి పౌలిస్తున్న విగ్రహాన్ని మీరు ఎక్కడైనా చూసారా? మన వెనకాల కనిపిస్తుంది కదా బాలరాముడి విగ్రహం. నేనైతే ఫేస్ అయితే రివీల్ చేస్తలేదు. ఫేస్ అయితే విగ్రహం కమిటీ వాళ్ళు అయితే చూపించొద్దన్నారు. మనం పెద్దలను ఎలా గౌరవిస్తున్నాం అలా మన ఆలయాలను కూడా కొన్ని కొన్ని ఆలయాలను గౌరవించి మనం చూపించకూడదు. అలాగే మీకు వారాహి అమ్మవారిని కూడా చూపిస్తా, ఫేస్ అయితే బ్లర్ చేసేస్తా. ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే కామెంట్లో వీడియోని పెట్టండి, ఫుల్ వీడియో అప్లోడ్ చేస్తా.